బాధ పొడిగింపబడితే, బాధ లోతుగా ఉంటే దుఃఖం అంటారు. బాధకు కారణాలు ఎన్నెన్నో ఉండవచ్చేమో, కానీ బాధ పొడిగింపబడ్డానికి ఒకానొక మూల కారణం మనపై మనకు తగిన శ్రద్ధ లేకపోవడమే. life లో డెఫినెట్ గా మనకి ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఇందాక అనుకుంటుంటే ఈరోజంతా కూడా మనం ఏం డిస్కస్ చేస్తామంటే, ఏ పాయింట్ డిస్కస్ చేసినా మన డెవలప్మెంట్ మనం ఎట్లా మన మీద మనం ఫోకస్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు ఈరోజంతా అది ఆ పాయింట్స్ మనకు జరుగుతాయి అన్నమాట. అది డిస్కస్ చేసుకుంటున్నాం మనం. ఎందుకంటే మనల్ని మనం జయించామంటే, మనం మనం చేతిలోకి తీసుకోగలమంటే మనం బయట లక్ష పనులు, కోటి పనులు చాలా సులభంగా మనం చేసేయగలము. ఈ చక్కగా మనము దీన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు రియల్ గా మనం ఎక్స్పీరియన్స్ అవుతాం. మనము ఒక 1 అవర్ ముందు అనుకున్న నార్మల్గా ఉంటాము, ఆ డెసిషన్ తీసుకున్నాక ఎలా మనం మారిపోతాము, ఎలా చేంజ్ అవుతాం, మనము ఎంత చక్కగా మనం మనం మంచుకుంటున్నాము, మౌల్డ్ చేసుకుంటున్నాము అనేది రియల్ గా మనము ఎంత బుక్స్ మనం ఎన్ని చదివినా కూడా ఒక బుక్ మొత్తం చదివేసాను నేను పక్కన పెట్టేసాను అనుకోకుండా ఆ బుక్ లో కనీసం మనం ఒక 10 పాయింట్స్ అన్న మనం పాటించామా అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట.